ఓం శ్రీ సద్గురువే నమః. నేను మీ న్యూమరాలజిస్ట్ వనజ. నా ఛానల్ని ఆహ్వానిస్తున్న అందరికీ నా ధన్యవాదాలు. అందరూ సబ్స్క్రైబ్ చేసి నన్ను కొంచెం ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరి లైఫ్లో న్యూమరాలజీ అనేది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఎట్లయితే మన ఇంట్లో ప్రతి దగ్గర ఆ వైబ్రేషన్ అనేది ఎట్లా పనిచేస్తుందో అట్లా మన జీవితంలో న్యూమరాలజీ అనేది ప్రతి నెంబర్స్ని మనల్నే వెతుక్కుంటూ ఆ నెంబర్ వస్తుంది. మనం కాదు నెంబర్ని వెతుక్కొని పోయేది. మన జన్మ సంఖ్య అయిపోయి, విధి సంఖ్య అయిపోయి, మన మధ్యలో వాడేటివన్నీ మన కోసం మన కర్మ ఫలాల్ని అనుగుణంగా చూసుకొని నెంబర్లనే మనల్నే వెతుక్కుంటూ వస్తాయి. ప్రతిరోజు మనం తిరుగుతున్న స్థలంలో అయిపోని, మనం వర్క్ చేస్తున్న స్థలంలో అయిపోని మనకి బాగా కలిసి వస్తుందంటే మన జన్మ సంఖ్యకి విధి సంఖ్యకి మ్యాచింగ్ అయ్యే లెటర్స్ అన్నా, లెటర్స్ ఉండే పేరు వాళ్ళన్నా ఉంటారు, లేదంటే జన్మ సంఖ్యకి విధి సంఖ్యకి మ్యాచింగ్ అయ్యే డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళైనా ఉంటారు. కానీ మనకి అర్థం కాదు. ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఒక ఎస్ లెటర్ అంటే ఎస్ లెటర్కి 3 నెంబర్ వస్తుంది. ఆ ఎస్ లెటర్ అనేది 3 నెంబర్ వాళ్ళకి ఎవరెవరికి సెట్ అవుతుందో వాళ్ళకి మాత్రం వాళ్ళకి లక్కీ ఉండే నెంబర్లు ఉంటాయి, అన్లక్కీ నెంబర్లు ఉంటాయి. ఏ నెంబర్ వాళ్ళతో ప్రతిరోజు మీరు తిరగాలి, మీరు డైలీ ప్రతిరోజు ఏ నెంబర్ వాళ్ళతో అయితే కలిసి ఉండాలనేది ఆ నెంబర్లే మిమ్మల్ని వెతుక్కుంటూ, నెంబర్నే మిమ్మల్ని వెతుక్కుంటూ మీ చుట్టూ తిరుగుతూ ఉంటాయి ఆ నెంబర్లే. కానీ మీకు అబ్జర్వ్ చేయలేరు, ఎట్లా ఏమి అని మీకు అర్థం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరికి జన్మ సంఖ్య, విధి సంఖ్య, వాళ్ళ నేము, వాళ్ళు ఎట్లుంటాయి డీటెయిల్స్ అని ప్రతి ఒక్కరు చెక్ చేసుకుంటే మాత్రం క్లారిటీగా తెలుస్తుంది. ఒక జన్మ సంఖ్యకి ఇలా ఒక డేట్ ఆఫ్ బర్త్, ఇట్లాంటి డేట్ ఆఫ్ బర్త్కి వీళ్ళు ఫుల్ టోటల్ 7 వస్తుంది. 7 అంటే ఇది వచ్చి జన్మ సంఖ్య. ఈ జన్మ సంఖ్య వచ్చి 11 అంటే 1 1 2 వస్తుంది, మళ్ళా 2 వస్తుంది. ఇది జన్మ సంఖ్య, ఇది విధి సంఖ్య.
ఈ జన్మ సంఖ్య 2, విధి సంఖ్య 7. ఇలాంటి విధి సంఖ్యకి ఇప్పుడు జన్మ సంఖ్యకి మ్యాచింగ్ నెంబర్లు, మ్యాచింగ్ లెటర్స్, ఇంగ్లీష్ లెటర్స్ అయిపోయి ఈ నెంబర్ వాళ్ళతోనే వాళ్ళకి, వాళ్ళు బిజినెస్ చేసేది ఇక్కడైనా, వాళ్ళు వర్క్ చేసేది ఇక్కడైనా, వాళ్ళు ప్రతిరోజు తిరుగుతూ ఉండే ప్లేస్లో అయినా ఈ జన్మ సంఖ్యకి మ్యాచ్ అయ్యే వాళ్ళైనా వాళ్ళకి వస్తూ ఉంటారు. లేదంటే విధి సంఖ్యకి మ్యాచింగ్ అయ్యే వాళ్ళని వస్తారు. కానీ పెళ్లి చేసుకునే విషయంలో కూడా మీ బర్త్ నెంబర్ అయినా, ఈ డెస్టినీ నెంబర్ అయినా మీ పెళ్లి డేట్కి కూడా ఇవే వచ్చుంటాయి. మీ బర్త్ నెంబరే పెళ్లి డేట్కి వచ్చుంటాయి. మీ పిల్లల డేట్ ఆఫ్ బర్త్లో కూడా మ్యాచింగ్ అయి ఉంటాయి. అది ఏమి అని బర్త్ డెస్టినీ అది రెండు చూసుకుంటే చాలా పవర్ఫుల్గా ఉంటుంది. నాకు ఏ నెంబర్ మంచిది అని మాత్రం ఆలోచించుకుంటా ఉంటే చాలా బాగుంటది. బర్త్ నెంబర్, ఈ జన్మ సంఖ్యని పికప్ పాయింట్ అంటారు. మనం ఎట్లా ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మనం ఎట్లా ఓలా ఊబర్ అని ఎట్లా సెలెక్ట్ చేసుకుంటామో ఆ ఓలా ఊబర్కి pickup point, drop point correct address ఇవ్వలేదంటే, ఒక క్లారిటీ ఇవ్వలేదంటే వాళ్ళకి ఎంత ఇబ్బంది అయిపోతుంది, మనం గమ్యాన్ని చేరుకోలేము. అందువల్ల జన్మ సంఖ్య అనేది మనకి పికప్ పాయింట్, విధి సంఖ్య అనేది డ్రాప్ పాయింట్. అందువల్ల మధ్యలో వచ్చిండేటివన్నీ మన వెహికల్ అయిపోని, మన నేమ్ అయిపోని, మన బ్యాంక్ అకౌంట్ అయిపోని, అవన్నీ డ్రైవర్ లాంటి వాళ్ళు. ఆ డ్రైవర్ బాగలేకపోయినా మన పికప్ పాయింట్ బాగుంది, డ్రాప్ పాయింట్ బాగుంది, డ్రైవర్ బాగలేదు, అలాగే వెహికల్ బాగలేదు, అలాంటప్పుడు మనం గమ్యాన్ని చేరుకోలేం కదా. అందుకనేసి ప్రతి ఒక్కరూ నేమ్ కరెక్షన్, నేమ్ మంచి నేమ్ ఉండాలి, అదృష్ట నామం అయితే ఉండాలి, అలాగే లక్కీ మొబైల్ నెంబర్ ఉండాలి, లక్కీ మ్యారేజ్ డేట్ ఉండాలి, next bank account number, next house number, అన్ని ఇవి ఫాలో అవ్వాలనే కానీ ఒక వ్యక్తి చాలా తప్పుగా ప్రవర్తిస్తూ ఉండారు, చాలా ఇదిగా ఉండారు అంటే వాళ్ళని భూత పిశాచాలు పట్టుకోండాయి, మంత్రాలు వేద్దాం తంత్రాలు వేద్దాం అలా అని మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దండి. అలాంటి టైం వేస్ట్ పనులు అయితే చేసుకోవద్దండి. మీ నెంబర్, ఒక వ్యక్తి చాలా తప్పుగా ప్రవర్తిస్తున్నారంటే వాళ్ళ నెంబర్ చాలా బాగలేదు, వాళ్ళ నెంబర్ చాలా ప్రాబ్లంలో ఉన్నారు అని మాత్రం నెంబర్ చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఏ నెంబర్లో ఉన్నారు, good number or bad number, అన్ని నెంబర్లు మంచివే కానీ మనల్ని వెతుక్కొని వచ్చే నెంబర్లు మన కర్మ ఫలాలను బట్టి మనల్ని వెతుక్కొని వస్తాయి ఆ నెంబర్లు, మనం సెలెక్ట్ చేసుకునేది కాదు. అందువల్ల కర్మను తప్పించే మార్గమే ఈ న్యూమరాలజీ. కర్మను ప్రతి ఒక్కరూ తప్పించాలంటే న్యూమరాలజీని 100% ఫాలో అవ్వాలని. ఒక మనిషి జీవితంలో యాంటీబయాటిక్ అనే మెడిసిన్ ఎలా ఉపయోగపడుతుందో అలాగే ఈ న్యూమరాలజీ అనేది కూడా అన్నిటికీ ఉపయోగపడుతుంది. అది అర్థం చేసుకొని అందరూ ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాను. Please like, share and comment. Thank you.